అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు దివ్య స్నేహం. గౌతముడు అనే బ్రాహ్మణుడు తన ఆచార సంప్రదాయాలు విడిచిపెట్టాడు. అధ్యయన అధ్యాపనలపై గౌరవం పోగొట్టుకున్నాడు. శీల సంపద వదులుకున్నాడు. ఒక కిరాత స్త్రీని చేపట్టాడు. మద్య మాంసాదులకి అలవాటు పడ్డాడు. భోగభాగ్యాల కాంక్షలో మునిగిపోయాడు. వేదాధ్యయనం వదిలేసి వ్యాపారంలోకి దిగాడు. ఒకసారి వ్యాపారులతో కలిసి గౌతముడు బయలుదేరాడు. అది అడవి ప్రాంతం. క్రూర మృగాలకి భయపడుతూ వ్యాపారులు వెళుతూ ఉంటే గౌతముడు వారి వెంట అలాగే వెడుతూ ఉన్నాడు. కానీ అంతలో ఎక్కడ నుంచి వచ్చిందో ఓ మదపుటేనుగు ఘీంకరిస్తూ ఆ వ్యాపారులందరి మీద పడబోయింది. ఎవరికి వారు భయంతో తలొక దిక్కు పారిపోయి ప్రాణాలు రక్షించుకున్నారు. గౌతముడు అలా పరిగెత్తి అలసిపోయి ఓ మర్రి చెట్టును సమీపించి అక్కడ కూర్చుని అలసట తీర్చుకున్నాడు. ఆ మర్రి చెట్టుపై నివసించే నాడీజంగుడు అనే కొంగ గౌతముణ్ణి చూసింది. దానికి అతనిపై జాలి గౌరవం కలిగాయి. ఎంతో అలసట చెంది ఈ చెట్టు నీడన విశ్రాంతి తీసుకుంటున్న మీరు మాకు అతిథులు అంది ఎంతో ప్రేమగా ఆ కొంగ. ఆ కొంగ అలా మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగించింది గౌతమునికి. తన కథంతా చెప్పాడు. ఆ కొంగ అతను పడ్డ బాధ గ్రహించి జాలిపడింది. అయినా పేదరికం తీర్చడానికి వెండి బంగారం మిత్రుడు ముఖ్యమని పెద్దలు చెప్పారు. నేను నీకు మంచి మిత్రుణ్ణి, నువ్వు నాకు మంచి మిత్రుడివి, నీకు సహాయం నేను చేస్తాను అంది నాడీజంగుడు అనే ఆ కొంగ. మధువ్రజ పట్టణంలో ఉండే విరూపాక్షుడు అనే రాక్షసరాజు నాడీజంగుడి స్నేహితుడు, ధనవంతుడు. గౌతముణ్ణి ఆ విరూపాక్షుని వద్దకెళ్ళి నాడీజంగుడు పంపాడు అని చెప్పి ధనం తీసుకో అంది ఆ కొంగ గౌతమునితో. గౌతముడు విరూపాక్షుణ్ణి కలిసి నేను విప్రుణ్ణి, గౌతముడు అని పిలుస్తారు అంటూ చెప్పాడు. కాని విరూపాక్షునికి గౌతముని ముఖంలో విప్రుని లక్షణాలు కనబడకపోవడంతో నీ వృత్తాంతమంతా దాచకుండా చెప్పు అన్నాడు. గౌతముడు తన జీవిత విశేషాలు చెప్పాడు. విప్రత్వం నుంచి దూరమైనా సత్యం పలికావు. స్నేహితుడు నాడీజంగుడు పంపగా వచ్చావు కనుక నీపై గౌరవంతో ధనం ఇస్తాను అని పలికాడు విరూపాక్షుడు.
మోయగలిగినంత ధనాన్ని మూటగట్టించి బంగారు పళ్ళెంలో భోజనం పెట్టి ఆ పళ్ళాన్ని కూడా గౌతమునికే బహుమతిగా ఇచ్చేశాడు విరూపాక్షుడు. గౌతముడు ఆ ధనాన్ని మోసుకొచ్చాడు. సజ్జనుడైన నాడీజంఘుడు సంతోషించి ఈ బ్రాహ్మణునికి ఇక దారిద్ర్యం పోయింది అని భావించి ఆ రాత్రి మంచి విందు భోజనం ఏర్పాటు చేశాడు. మంచి భోజనం చేసి నాడీజంఘుడు నిద్రపోయాడు. గౌతముడు నిద్రపోయాడు. మధ్యరాత్రి గౌతమునికి మెలకువ వచ్చింది. తెల్లవారితే ప్రయాణం, కానీ ప్రయాణంలో ఆహారం దొరకడం కష్టం కదా అనుకున్నాడు. నిద్రపోతున్న కొంగ కనిపిస్తోంది. ఈ కొంగని చంపేస్తే తనకి ప్రయాణంలో కావలసినంత ఆహారం కదా అనిపించింది. ఎంతో సహాయం చేసిన నాడీజంగుణ్ణి చంపేయడానికి వెనుదీయలేదు ఆ కృతజ్ఞుడైన గౌతముడు. అందుకనే కృతజ్ఞుడంతటి నీచాతి నీచులు ఉండరు అని అంటారు. సరే, నాడీజంగుని చంపి తోలు పడేసి మాంసం ఒలుచుకుని సంచి నింపుకుని తెల్లవారే లోపలే పరారీ అయ్యాడు గౌతముడు. మధువ్రజపురంలో విరూపాక్షుడు లేచాడు పొద్దున్నే. ఆ రోజు ఎంతకీ నాడీజంఘుడు రాలేదు. సేవకులు వెళ్ళారు. ఆ మర్రి చెట్టు కింద పడున్న కళేబరాన్ని చూసి విస్తుపోయారు. గౌతముడే ఈ పని చేశాడు అన్నది వాళ్ళకి తెలిసిపోయింది. రాజాజ్ఞ మేరకు భటులు గౌతముణ్ణి బంధించి రాజు ముందుకి తెచ్చారు. ఈ కృతజ్ఞుణ్ణి చంపండి, ఆ మాంసం మీరు తినండి అన్నాడు రాజు. ఆ రాక్షస భటులు, ప్రభు, ఈ నీచుని మాంసం తింటే మేము నరకానికి పోతాం అన్నారు. అయితే కుక్కలకి వేయండి అన్నాడు రాజు. కుక్కలు కూడా ఆ మాంసాన్ని ముట్టలేదు. అయితే నాడీజంఘుడు బ్రహ్మకి కూడా స్నేహితుడే. దివ్య దృష్టితో ఈ విషయం తెలుసుకుని బ్రహ్మ నాడీజంగుణ్ణి బతికించాడు. ఆ కొంగనే కాక అతనితో పాటు గౌతముణ్ణి కూడా బ్రతికించాడు. కాని నాడీజంఘుడు గౌతముని తప్పులను క్షమించి విడిచిపెట్టాడు. ఉత్తముడైన మిత్రుడు ఇహపరాలలో కూడా మేలు కలిగిస్తాడు కదా. నాడీజంఘుని లాంటి మంచి స్నేహితులే సమాజానికి అవసరం, గౌతముని లాంటి కృతజ్ఞులు కారు. ఈ కథ శ్రీమదాంధ్ర మహాభారతం శాంతి పర్వతంలోనిది.